విద్యాసంస్థల ప్రారంభం దృష్ట్యా రవాణాశాఖ అధికారులు అప్రమత్త చర్యలు చేపట్టారు. విద్యార్థులను తీసుకెళ్లే బస్సుల ఫిట్నెస్, ఇతర నిబంధనలు పాటించేలా విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో తనిఖీలు నిర్వహించిన రవాణాశాఖ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా రోడ్డెక్కిన వాహనాలను సీజ్ చేశారు. రెండో రోజు సైతం ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ఆర్టీఏ యూనిట్ కార్యాలయంలో విద్యా సంస్థలకు చెందిన బస్సులకు అధికారులు సామర్థ్య పరీక్షలు నిర్వహించారు. జహీరాబాద్ యూనిట్ పరిధిలోని ప్రైవేటు పాఠశాలలు, కళాశాల బస్సులను ఎంవీఐ సురేందర్ రెడ్డి నేతృత్వంలో తనిఖీలు జరిపారు. ప్రభుత్వం, రవాణా శాఖ మార్గదర్శకాల మేరకు బస్సుల్లో సీట్ల సామర్థ్యం, windows grills, first aid box, మంటలు అదుపు చేసే సిలిండర్ సహా బస్సు సామర్థ్యం క్షుణ్ణంగా తనిఖీ చేసి ధృవీకరణ పత్రాలు జారీ చేశారు. సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్లో అధికారులు తనిఖీలు నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా తిరుగుతున్న తొమ్మిది ప్రైవేటు విద్యా సంస్థల బస్సులను సీజ్ చేశారు. ఈ తనిఖీలు మరిన్ని రోజులు కొనసాగుతాయని, నిబంధనలు పాటించకుంటే ఉపేక్షించేది లేదని అధికారులు హెచ్చరించారు. ఫిట్నెస్ పర్మిట్, డ్రైవింగ్ లైసెన్స్, ఇతర నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని తెలిపారు.
స్కూల్లో యాజమాన్యాలకు అందరికీ కూడా మేము ముందే ఫిట్నెస్లు అన్నీ చేయించుకొని స్కూల్లో మనం ఓపెన్ అయ్యే లోపల బస్సులన్నీ యథావిధిగా ఆ కండిషన్లో ఉండేటట్లు ఉంచుకొని రోడ్డు మీద వచ్చి స్టూడెంట్లను స్కూల్లో కానీ వాళ్ళ ఇంటి దగ్గర కానీ భద్రతగా దించడానికి మేము ఆల్రెడీ వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయినా మా విధిగా మేము మరి ఇంకేమైనా ఫిట్నెస్ కాని బస్సులు ఉంటే మేము రోడ్డు మీద చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇది గత నిన్నటి నుండి కూడా చేస్తా ఉన్నాము. నిన్న నాలుగు బస్సులు సీజ్ చేశాము, ఈ రోజు కూడా ఐదు బస్సులు సీజ్ చేశాము. ఇది వాళ్ళకు అవగాహన జరిపి ఇచ్చినా కూడా వాళ్ళు అదే విధంగా బస్సులు తిప్పడం జరుగుతుంది. కాబట్టి మరి వాళ్ళకు రోడ్డు మీద మేము చెక్ చేసి వాళ్ళని సీజ్ చేసి మళ్ళీ వాళ్ళకు ఫిట్నెస్ లేకుండా రోడ్డు పైకి రావద్దని చెప్పేసి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.